ఫ్రెండ్స్, సో ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన education information and current affairs కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఎస్పీడిఎస్ఎల్ నుంచి మనకు 1000 పోస్టుల భర్తీ అనేసి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఉద్యోగ విరమణ వయస్సు పెంపు సరికాదనేసి ఇవ్వడం జరిగింది. అండ్ గ్రూప్ 1 అభ్యర్థుల కలలు చెరిగిన GO 29 అనేసి ఇవ్వడం జరిగింది. పదవి విరమణ వయస్సు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలోని 3 ప్రతిపాదనలు. సో గణతంత్ర వేడుకలకు అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు and New York Times travel list గురించి, అదేవిధంగా ఫోర్బ్స్ బిలియనీర్ జాబితాలో 2025 గురించి సో ఈరోజు ముఖ్యమైన అప్డేట్ అండి. సో అప్డేట్కి వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా సో అందరికీ కూడా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మనకు టీజీఎస్పీడీసీఎల్లో త్వరలో 1000 పోస్టులకు భర్తీ, అదేవిధంగా 600 JLM and 300 ఏమో సబ్ ఇంజనీర్లు అండ్ 100 పోస్టులు ఏమో ఏఈల పోస్టుల భర్తీ అండ్ ఈఆర్సీకి తెలిపిన ఎస్పీడీసీఎల్. సో మనకు త్వరలోనే 1000 పోస్టుల భర్తీ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చిక్కులు తొలగిపోయాక సో ఈ పోస్టులు భర్తీ చేయాలనేసి ప్రభుత్వము యోచిస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ 600 ఏమో జూనియర్ లైన్మెన్లు అండ్ 300 ఏమో సబ్ ఇంజనీరింగ్, 100 ఏమో అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. 2025-26 సంవత్సరం గాను ఇక్కడ ఉద్యోగాల భర్తీ ఉంటుందని ఎస్పీడీసీఎల్ మనకు పేర్కొంది. రాష్ట్ర విద్యుత్ వినియోగ నియంత్రణ మండలి శుక్రవారం పంపిన వ్యాపారం అండ్ వీలింగ్ టారిఫ్కి సంబంధించినటువంటి వార్షిక ఆదాయాల అవసరాలకు పిటిషన్ దాఖలు చేసినట్టు కూడా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సో ఉద్యోగ విరమణ వయసు పెంపు సరికాదనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ 1,00,000 మంది నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడమే అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిపాదన వెంటనే ఉపసంహరించుకోవాలని, లేకుంటే ప్రభుత్వానికి కాంగ్రెస్ భారీ నష్టం తథ్యం అనేసి జాతీయ OBC intellectual forum chairman Ramakrishna తెలపడం జరిగింది సార్. సో ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మనకు ఇక్కడ చూడండి సార్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే నిరుద్యోగులతో పాటు విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమించే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ అధికారం రావడంతో నిరుద్యోగులు కీలక పాత్ర వహించారు. జాబ్ క్యాలెండర్ కోసమే వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారనేసి తెలిపారు. నిరుద్యోగుల ఆశలపై కన్నీళ్లు చల్లకుండా, నీళ్లు చల్లకుండా వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు. నోటిఫికేషన్లు విడుదల కాకపోవడంతో ఇప్పటికే ఎంతోమంది నిరుద్యోగులు ఆత్మహత్యలు పాల్పడ్డారని గుర్తు చేశారు. ఇప్పటికైనా ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువరించాలనేసి ఇక్కడ కోరడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 అభ్యర్థుల కళలో జరిగిన GO 29. So మనకు ఇక్కడ మనకు జియో 29 సంబంధించినటువంటి కోర్టు మొన్న రీసెంట్గా అన్ని సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కొట్టేయడం జరిగింది కదా. సో దానికి సంబంధించినటువంటి మనకు ఈ రోజు ఇచ్చినటువంటి ఆర్టికల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పదవి విరమణ వయసు పెంపుపై 3 ప్రతిపాదనలు అనేది ఇవ్వడం జరిగింది. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకూడదు అండ్ ఉద్యోగులు మేలు జరగాలి ప్రభుత్వ యోచన. సో మొదటి ప్రతిపాదనలో భాగంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై నచ్చిన ఉద్యోగులు యథావిధిగా నిర్వహించాలనేసి ఇవ్వడం జరిగింది. సో 3 ప్రతిపాదనలు చేశారు. అదేవిధంగా ఇక్కడ గణతంత్ర వేడుకలకు వచ్చేసి మనకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు వస్తున్నారనేసి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ప్రభావో సుబియాంతో హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా పలు మీడియా వర్గాలు వెల్లడిస్తున్నాయి. 73 ఏళ్ల మాజీ ఆర్మీ జనరల్ సుబియాంతో 2024 అక్టోబర్లో ఇండోనేషియా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ పర్యటనలో ఆయన ఇరు దేశాల సంబంధాలపై ప్రధాని మోదీతో చర్చలు జరిపి అవకాశం ఉన్నట్లుగా సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. సో దీనిపై ప్రకటన రావాల్సి ఉంది. 2024 గణతంత్ర ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇప్పుడు 2025కు మనకు ప్రభావో సుబియాంతో హాజరవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే New York times travel list అనేది ఇవ్వడం జరిగింది. సో 2025లోని మొత్తం 52 ప్రదేశాలు ఉండగా భారతదేశంలోని అస్సాం నాలుగో స్థానంలో ఉన్నది. సో అస్సాంలోని సందర్శించదగిన ప్రదేశాలు అహోం రాజవంశానికి చెందిన 700 సంవత్సరానికి పురాతన శ్మశాన వాటిక చరైడియో మెయిడామ్స్ యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో ఉన్నది. వాటిని పిరమిడ్స్ ఆఫ్ అస్సాం అని కూడా పిలుస్తారు. 51 శక్తి పీఠాల్లో ఒకటైన కామాఖ్య ఆలయం ప్రసిద్ధికి చెందినటువంటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో అప్డేట్ ఏంటంటే తాజ్మహల్ నిర్మాణం. ఇక్కడ చూసుకున్నట్లయితే తాజ్మహల్ నిర్మాణంలో తెలంగాణ రాళ్ళు అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఫోర్బ్స్ బిలియనర్స్ జాబితా 2025 విడుదల చేయడం జరిగింది. సో మొత్తంగాను ఫోర్బ్స్ జాబితాలో $450 బిలియన్ పైగా సంపదలతో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడిగా ఫస్ట్ స్థానంలో ఉండడం జరిగింది. రెండో స్థానంలో జెఫ్ బెజోస్ అమెజాన్, నెక్స్ట్ మూడో స్థానంలో లారీ ఎల్లిసన్ ఒరాకిల్ సహస వ్యవస్థాపకుడుగా అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్లోనే వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్స్ అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.